హలో అందరికీ, మా ఊరు చీరాల అని ఎప్పుడు చెప్తూ ఉంటానే, ఇప్పుడైతే నేను చీరాల్లో లేనండి. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది చక్కటి వీడియో, చిన్న వీడియోనే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అసలు ఎన్నో రోజుల నుంచి ప్లానింగ్ అండి ఈ టెంపుల్కి రావాలని. చీరాల నుంచి హైదరాబాద్ వచ్చాం, ఒక నాలుగు రోజుల ట్రిప్ అని ముందుగానే ప్లానింగ్. అసలు యాదగిరి గుట్ట చెప్పేశానా, యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూడాలని మనసులో కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి. అవునండి, రోజులు కాదు సంవత్సరాల నుంచే కోరిక లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలి అనని. ఎట్టకేలకి మొత్తానికి నా కోరిక మా కోరిక నెరవేర్చుకోవటానికి రంగం సిద్ధం చేసుకున్నాం. చీరాల నుంచి హైదరాబాద్ వచ్చేసాం. మరి ఇక్కడి నుంచి ఎవరు తీసుకెళ్తున్నారు అంటే మా అల్లుడు. అత్త అడగటం అల్లుడు తీసుకువెళ్ళను అని చెప్పి చెప్తారా? అందులోనూ మామ కూడా అరే అల్లుడు వెళ్దామమ్మా అని చెప్పానన్నాడు. ఓకే మామ అని చెప్పానన్నాడా. ఇదిగో ఇదిగో వచ్చేసామండి, కొండ ఎక్కేసాము. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలి ఏంటి అనేది ముందుగా కొంచెం అలా గమనించుకుంటాం కదా. సరే మేము వెళ్ళేటప్పటికే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అన్నట్టుగా వెళ్ళే కార్లు వచ్చే కార్లు ఉన్నాయి కదా. ఇదిగో ఇక్కడెక్కడ ఇదిగో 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 ఇక్కడే కార్ పార్కింగ్. ఇక్కడ రూట్లు అడగమాకండి, కుడి వైపా ఎడం వైపా అన్నది నాకైతే తెలియదు, కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను. కానీ ప్రశాంతంగా హాయిగా బాగుందండి. చూసారా ఎంత పెద్ద విశాలమైన ప్రాంగణం కనిపిస్తుంది. అదిగదిగదిగదిగదిగో అక్కడే టెంపుల్. సరే మా వారు అప్పటికే గమనించేశారు, ఇక్కడ ఇలా ఇలా ఇక్కడ బాగుంది ఇక్కడ బాగుంది ఇక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అని చెప్తూ ఉంటే సరే వస్తున్నాను ఉండండి అని చెప్పి ఇదిగో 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 మా వారిని అలా వీడియో తీస్తూ మరి నేను కూడా వెళ్ళి ఇదిగో అద్దుకోండి అక్కడ టెంపుల్ కనిపిస్తుందా, మీరు గమనించారా ఏంటి? సరిగ్గా గమనించలేదు కదా. ఇప్పుడు చూడండి, అలా టెంపుల్ దగ్గరికి వెళ్ళి అలా నుంచొని ఒక చక్కటి చిన్న వీడియో ఫోటోలు తీసుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ దీన్ని ఏమంటారమ్మా, వెహికల్ ఉంది. ఆ వెహికల్ ఎక్కేసి అలా కొండ మీదకి అలా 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 వెళ్తున్నాం. చూసారా, పెద్ద పెద్ద వెళ్ళే దారిలో కొండలు, అదే అదేంది దీన్ని ఏమంటారు, బండరాళ్ళు ఎన్ని ఉన్నాయి చూసారా. అవి తవ్వుతూ ఎన్నో ఎన్నో చేస్తున్నారండి. మేము వెళ్ళేటప్పటికే ఐదున్నర ఆరు ఐదు ఐదున్నర ఆరు గంటల మధ్యలో వెళ్ళాం. అప్పటికే లైటింగ్ వేశారు. సరే ఆ వెహికల్లో వెళ్ళామా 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 అలా వెళ్ళేటప్పటికబ్బా మనసు నిజంగా అండి, కొన్ని కొన్ని గుళ్ళకి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. అసలు ఆ కలరు, ఆ దేవుడు, ఆ ఆ గుడి, ఆ ప్రాంగణం, అంత పెద్ద గుడి అలా చూసేటప్పటికి మనసు పులకించిపోయిందండి. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళ చేతిలోనూ ఫోన్ ఉంటుంది కదా, అందరం ఎవరికి వాళ్ళం వీడియోలు ఫోటోలు తీసుకుంటాం. వీళ్ళకి మనకి ఛాన్స్ ఇవ్వలేదండి, లో లేకపోతే లోపలికి కూడా మనం వెళ్ళిపోతాం ఫోన్లు ఎత్తుకొని. అందుకని వెయిట్ చేస్తూ మాకు అక్కడ తెలిసిన కానిస్టేబుల్ ఒకళ్ళు ఉన్నారండి. అతన్ని అతనికి కాల్ చేసి అతని ద్వారా అలా లోపలికి వెళ్ళామా. నిజంగా అండి ఐదే ఐదు నిమిషాల్లో అలా వెళ్ళాం. క్యూ లైన్లో అయితే అరగంట గంట పైన అయినా పడుతుంది. అలా కాకుండా తక్కువ టైంలో అలా వెళ్ళేసేసి కానిస్టేబుల్ ద్వారా వెళ్ళటం వల్ల తక్కువ టైంలో అలా లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుని పూజ చేయించుకుని ఆ తర్వాత అలా బయటకు వచ్చేసాం. వీడియోలు ఫోటోలు లోపల తీయడానికి ఛాన్స్ లేదు కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవడానికి కుదరట్లేదండి. గుడి బయట చూసారా ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి. అసలు ఆ సాయంత్రం పూట అసలు మీరు గమనించారా, నేను కట్టుకెళ్ళిన శారీ కూడా రంగు మారిపోయింది. అంటే ఆ లైటింగ్లో డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. అమ్మ ఏంటంటే అదన్నా నెలవంక అప్పుడే కనిపిస్తూ ఉన్నాడు చూసారా, అలా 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 ఎంత బాగుంది. బా భలే ఉంది అండి నిజంగా. యాదగిరి గుట్ట ఫస్ట్ టైం నేను వచ్చాను, మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చుట్టానికి కొన్ని నెలల నుంచి కాదు కొన్ని సంవత్సరాల నుంచి మా కల తీర్చుకుంటూ హైదరాబాద్ వచ్చిన వెంటనే మా అల్లుడు మా ఇష్టాన్ని గమనించి అత్త వెళ్ళామమ్మా వెళ్ళమత్తా అని చెప్పి అలా ప్రయాణం చేసుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చేసాం. వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తున్నాయి చూసారా. సరే అలా ఒక్కసారి గుడి మొత్తం అలా ప్రాంగణం అలా తిరిగొద్దామా తిరిగొద్దామా అది. సరే నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము, స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నానండి ఇలా వీడియో తీసుకొని అలా మీతో షేర్ చేసుకోవటానికి. ఇంకేముంది అని అనుకుంటున్నారా? ఇంకా ఉంది.